వాదులు కూడా బలంగా వెళ్ళిపోయింది. ఇది రాజకీయంగా చూసుకున్నా ఏ రకంగా చూసుకున్నా అతిపెద్ద డ్యామేజ్ అయినా రేపొద్దున్న jagan.
ఖచ్చితంగా కదా, అది అది అలా వెళ్ళడానికి కోసమే కదా ఇప్పుడు జరుగుతున్నటువంటిది. అది సక్సెస్ అయినట్టే ఆటోమేటిక్గా, ఆ ఉద్దేశమే కదా.
అవును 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 తెలుగు అవును అవును ఈ విషయంలో టీడీపీ అయితే సక్సెస్ అయిందని చెప్పాలి, వైసీపీని డిఫెన్స్లో పడేయడం లేదంటే jagan ఇప్పుడు ఈ పరిస్థితి తీసుకురావడంలో.
No doubt, no doubt.
Sir రెండోది, రెడ్ బుక్ ఓపెన్ అయిపోయింది. ఆల్రెడీ ముగ్గురు ఐపీఎస్ అధికారులు వాళ్ళ మీద వేటు పడింది, రేపో మాపో అరెస్టు కూడా సిద్ధం అవుతున్నారు అనేది. అలాగే ఈ రోజు తాజాగా నిన్న అరెస్ట్ చేసిన వెంకటరెడ్డి, గనుల శాఖకు సంబంధించిన మాజీ డైరెక్టర్ లోకేష్ కూడా ఓపెన్గా చెప్తున్నారు, రెడ్ బుక్ తెరుచుకుంది, మేము అనుకున్నట్టు అందరినీ అరెస్ట్ చేస్తున్నాం, ఏ ఒక్కరిని వదిలిపెట్టమని. భయపెట్టడానికి సంకేతమా లేదంటే నిజంగా అధికారులు ఆ స్థాయిలో తప్పులు చేశారా వైసీపీ హయాంలో? వాళ్ళు అంటుంటారు కదా ఐఏఎస్ కాదు ఐఆర్ఎస్ అని, లేదంటే ఐపీఎస్ కాదు వైపీఎస్ అని, అదే నిజమవుతోందా?
బేసిక్గా ఒకటి ఇక్కడ ఒకందుకు మంచిది, బాధ్యతాయుతంగానే వెళ్తామంటున్నారు, చట్ట ప్రకారమే పోతామంటున్నారు. చట్ట ప్రకారం వాళ్ళకి బెయిల్ వచ్చింది. అదే సందర్భంలో వాళ్ళకి సంబంధించినటువంటి కాన్సెప్టు ఇప్పటిదాకా ఉన్నటువంటి వాళ్ళు అంటే ఈ అధికారులకి ముందస్తు బెయిల్స్ వచ్చినాయి.
అవును,
ఏది మరి ఇంకా ఆంజనేయులు గారు వేయలేదనుకుంటా, కాంతిరాణా టాటా విశాల్ గున్ని వాళ్ళిద్దరికీ మాత్రం ముందస్తు బెయిల్ వచ్చింది, ఎలాంటి ఇది చెయ్యొద్దన్నారు, వాళ్ళని విచారించుకోవచ్చు అని చెప్పారు.
ఆయన కాంతిరాణా టాటా. అవును అవును అవును
వీళ్ళు విచారణకి సహకరించడం అనేటువంటిది నడుస్తుంది. అట్లా ఇప్పుడు రఘురామకృష్ణరాజు కేసులో కూడా సాక్ష్యాలు కొన్ని కొంతమంది అప్పుడు ఆ రోజు డ్యూటీలో ఉన్నటువంటి సిబ్బంది అడ్డం తిరిగారు.
అవును సునీల్.
ఇప్పుడు వాళ్ళు అవును ఆ రోజున కొట్టారు అన్నటువంటిది ఇచ్చారు.
అవును.
కాబట్టి ఇప్పుడు అందులో కూడా కేసులు అరెస్టులకి రంగం సిద్ధమవుతుంది.